ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండాలి. అయితే ఆ ఎంఆర్ఓ ఆఫీస్లో first of all strong room కూడా స్ట్రాంగ్ రూమ్ లాగా లేదు. మేము కంప్లైంట్ ఇచ్చాక ఈరోజు అది కరెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. అయితే మనం చూస్తుంటే ఆ పోస్టల్ బ్యాలెట్స్ ఓపెనింగ్ కోసం మనకి ఇంటిమేషన్ ఇవ్వకుండా వాళ్ళు ఓపెన్ చేశారు. అయితే అక్కడ వైసీపీ నాయకులు, ఎమ్మెల్యే గారు అల్లుడు కౌశిక్ గారు ఉన్నారు, అలాగే ఎంపీపీ మామిడి అప్పలనాయుడు ఉన్నాడు. వాళ్ళిద్దరు లోపల కూడా వెళ్ళారు, పోస్టల్ బ్యాలెట్ రూమ్కి, రూమ్ లోపల కూడా వెళ్ళారు. ఇది బయట ఉన్న వీడియో మీ అందరికీ కనిపిస్తుంది. లోపల మళ్ళీ వాళ్ళ కార్లోకి ఎక్కించారు. అది కూడా నేను మీకు వాట్సాప్లో పంపిస్తాను. ఆ కార్లో ఎక్కించి మళ్ళీ ఆ కార్ ఫాలో అవటం అయితే వీళ్ళ కారే మళ్ళీ ఫాలో అయ్యింది. అక్కడ ఒకటే ఒక పోలీస్ అతను ముందు సీట్లో ఎక్కారు అంతే. ఆ విధంగా భద్రతలో తీసుకొచ్చారు. మరి దారిలో ఏమైనా అవుతే, ఏమైనా ట్యాంపరింగ్ అవుతే కూడా మనకి ఒక ఐడియా ఉండదు అనమాట.
ఎన్నికల కమిషన్ ఎన్నికల నిర్వహణ అనేది అధికారులు కోఆపరేట్ చేస్తారని మేము కూడా ఎక్కడ కూడా మేము వారు ప్రతి సమావేశాన్ని మేము క్యాండిడేట్లు కానీ జనరల్ ఏజెంట్లు కానీ రావడం జరిగింది. కానీ పోస్టల్ బ్యాలెట్ విషయంలో కనీసం సమాచారం ఇవ్వకుండా, ఎవరికీ సమాచారం క్యాండిడేట్స్కి ఇవ్వకుండా వారు చేయడం అనేది దుర్మార్గమైన పని, చాలా దురదృష్టకరమైన సంఘటన. ముఖ్యంగా డిప్యూటీ మేయర్ భర్త రావడం, ఎమ్మెల్యే అల్లుడు ఆయన నేరుగా ఉండడం, అలాగే ఎంపీపీగా ఉన్న ఆయన కూడా రావడం, ఇది ఆయన క్యాండిడేట్ కాదు, జనరల్ ఏజెంట్ కూడా కాదు, అన్నోన్ పర్సన్స్ తీసుకురావడం, వారు నేరుగా స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళి ఏదైతే భద్రపరిచారో పోస్టల్ బ్యాలెట్ అక్కడ నేరుగా చూడడం అనేది మనం వీడియోస్ చూస్తున్నాం. వీటి మీద కూడా మేము ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసాం. ఇప్పుడు డిఆర్ఓ గారు, కలెక్టర్ గారు లేరు, డిఆర్ఓ గారికి కూడా ఇచ్చాం రిటర్న్గా. దీనిపై చర్య తీసుకోవాలి, ఏం జరిగిందో తెలియజేయాల్సిన అవసరం అధికారులపైన ఉంది. అధికారుల పట్ల మాకు చాలా విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఎన్నికల వరకు మొన్న జరిగిన ఇన్సిడెంట్ తర్వాత మాకు అనుమానం వస్తుంది. అందుకు దీనిపై ఖచ్చితంగా వారిని ఎవరిని ఇవ్వాలి, దానిపై ఏం జరిగిందో చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాం. దీనిపై మేము కూడా మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాం, మా పార్టీ దృష్టిలో కూడా పెట్టాం. దానిపై ఏ చర్యలు, ఎందుకంటే ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే ఎన్నికల కమిషన్ పర్యవేక్షణ జరగాల్సిన ఎన్నికల కమిషన్ ఒక అధికార పార్టీ చెందిన నాయకుల్ని సమక్షంలో జరగడం అనేది దురదృష్టకరం. దీనిని ఎన్నికల కమిషన్ దృష్టి తీసుకెళ్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.